రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కేవలం ఎస్సీ ఎస్టీ కులాలకు చెందినవాడు కాదని, ఆయన ఓసీ బీసీ అన్ని వర్గాలకు సంబంధించిన వారు, రాజ్యాంగ సృష్టికర్తగా పేరు ప్రఖ్యాతులు పొందినవారు, అందరివాడు అంటూ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మీడియాతో అన్నారు. 134 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సత్యవేడు ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి భారీ గజమాలను వేసి ఆయన చేసిన దేశ సేవలను, ఖ్యాతిని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసింది ఏదో ఒక కులానికి సంబంధించి రాజ్యాంగం రాయలేదని, ఇది ప్రజలందరూ గుర్తించాల్సిన విషయం అంటూ ఎమ్మెల్యే చెప్పారు.
గారిని జయంతిని ఘనంగా ఇటు ప్రభుత్వం కానీ, ప్రైవేట్ సంస్థలు కానీ, యువకులు కానీ, విద్యార్థులు కానీ అనేక సందర్భాల్లో మా దళిత బిడ్డలతో కూడా కులం, మతం, ప్రాంతం, పార్టీ లేకుండా అందరూ కూడా మన దేవుడికి ఘనంగా నివాళులర్పించాలి. కారణం, నేను డిగ్రీ చదివేటప్పటి నుంచే కూడా, ఇంటర్మీడియట్ చదివే నుంచి కూడా పుత్తూరులో సంఘాలు పెట్టి 1975లో ఈరోజు 50 సంవత్సరాలు పూర్తయింది. నడుబొడ్డున పుత్తూరులో కంచు విగ్రహం పెట్టా. ఎంతోమంది నాయకులు పెట్టకూడదంటే కూడా అక్కడనే పెట్టి ప్రభుత్వ పరంగా కలెక్టర్ని తీసుకొచ్చి ఓపెన్ చేసినటువంటి ఘనత మా దళిత సోదరులు. వేలాది మందితో మీటింగ్ పెట్టించినారు. నడుబొడ్డున అంబేద్కర్ భవన్ కట్టినారు. పేదవారు టౌన్లో తిరిగితే ఇబ్బంది అనే ఉద్దేశంతో ఆ రోజు నాకు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇతర అధికారులు కానీ చాలా సహకరించారు. మహనీయుడు ఈరోజు ఈ భారతదేశంలో కాదు, ఎక్కడ కూడా ఏ నాయకుడికి లేని విధంగా వారి అంబేద్కర్ విగ్రహాలు దేశం నలుమూలా ఉంది. ఏ నాయకుడికి ఇన్ని విగ్రహాలు లేదు ప్రపంచంలో. కొలరాడో అమెరికా యునైటెడ్ స్టేట్లో 7వ తేదీ నుంచి 14వ తేదీ వరకు జాతీయ ఉత్సవాలు చేస్తున్నారు. అలాగనే మన భారతదేశంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఈరోజు అన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఈనాడు ఎస్ఎస్టీలు మేమంతా స్థానంలో ఉన్నామంటే మహనీయుడు ఆ రూపంలో తీసుకొచ్చి పెట్టాడు మమ్మల్ని. మా నాయకులందరూ కూడా చెప్తాము, ఎదిగే బిడ్డలు మీరు భవిష్యత్తులో తరతరాలకి మీరు ముందుకు రావాలా, పేదవారికి సహాయం చేస్తే మన భవిష్యత్తులో ఎంతో ఉద్యమకారులు తయారు. నేను ఉద్యమించి వచ్చిన వాళ్ళు, మీరు ఆలోచన విధానం రావాలా. ఈరోజు కూడా నేను కేవపురంలో ఒక 30 లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ నిర్మాణిస్తున్నారు. అన్ని ప్రాంతాల చేయాలని. ఆ రోజు గతంలో శాసనసభ్యుడు ఉన్నప్పుడు అన్ని ప్రాంతాల్లో కూడా కమ్యూనిటీకి చెప్పాను, ప్రతి మండలంలో కూడా కమ్యూనిటీ హాల్కి నిర్మాణాలకి అంబేద్కర్ గారికి నిర్మాణాలు చేయండి అని చెప్పి మళ్ళీ ఇప్పుడు మండపం కింద రామచంద్ర నంబర్ పైన రాశాడు. ఎలా తీసుకొచ్చాము దాన్ని కూడా అబ్జెక్షన్ పెడతారండి. వీళ్ళు నిజమైన మనుషులను అనిపిస్తున్నది. 2 కోట్ల రూపాయలు టీడీ కళ్యాణ్ తీసుకొస్తే అది కూడా మనదే, ఇది మనదే, రెవెన్యూ భూమి పర్చేజ్ చేసింది తెలుగు అనేటువంటిది ఒక నెపం పెట్టి కాలువ గీలువ అనేసి అది వీళ్ళు మనుషులని అనిపిస్తున్నది. ఎన్ని రోజులు తిరగలుగుతామండి? నాయకులు, స్థానిక నాయకులు కూడా మీరు కూడా ఉత్పన్నం కావాలా దీంట్లో? ఏ సమాజంలో